రండి రండి రండి.
మండే తన కళ్ళు చూసి సూర్యుడే చిన్నబోగ చెలరేగే.
కూసోవే.
దెబ్బ అదర్సు కదా.
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కాదే.
రాదు అన్న, రాదు అన్నది.
రాదు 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 రాదు.
భయపడ్డాడు పంటలు, భయపడ్డావు కదా.
నిద్ర లేచి కొడుతుంది మమ్మల్ని, సతాయిస్తుంది, సౌండ్ చేస్తుంది.
వీళ్ళేమో నా మీద ప్రాంక్ చేస్తారంట, చూసుకుందాం. బస్తీ మే సవాల్, బస్తీ కాకపోతే సిటీ మే సవాల్.
దేవి.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. So ఈరోజు ఇంత ఘోరంగా ఎందుకు రెడీ అయినానంటే, మా ఇంటికి మా బుడ్డోడు బర్త్డేకి MALLU TEJU వాళ్ళు వచ్చిర్రు. లాస్ట్ వీడియోలో బబ్బు, MALLU, TEJU ముగ్గురు కలిసి నన్ను ఎట్లా కొట్టి ఆడుకురో చూసిర్రా? అప్పుడు తేజక్కకి నన్ను ఎట్లా భయపెట్టాలో అర్థం కాలే. ఇప్పుడు నేను భయపెట్టిస్తే ఎట్లుంటుందో చూపిస్తా వీళ్ళకి. ఆ రోజు ఇట్లా దమ్మ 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 ముగ్గురు కలిసి కొట్టిర్రు. ఈరోజు ఒక పర్సన్ బబ్బు అయితే మిస్ అయ్యిండు. ఇప్పుడు MALLU TEJU రూమ్లో వండుకుర్రు. మెల్లగా ఇప్పుడు వీడియో తీసుకుంటా అని చెప్పి ఈరోజు ఫోన్ తీసుకొని మెల్లగా పోయి అలా కిటికీ దగ్గర పెట్టి ఇప్పుడు ఎట్లా భయపెట్టిస్తా చూడండి అని మధ్యలో ఇవి వండుకుంటే ఇప్పుడు చూడండి ఎట్లా భయపెట్టిస్తాను. ఇంకొకసారి సోనంని భయపెట్టియాలి, ప్రాంక్ చేయాలంటే అమ్మో వద్దు అని దండం పెట్టాలి. అట్లా వేసి ఇప్పుడు రండి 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 రండి.
మండే తన కళ్ళు చూసి సూర్యుడే చిన్నబోగ చెలరేగే వేగం.
ఇగో మా అక్కనైతే పిలిచిన, వీళ్ళందరూ మంచిగా బర్రెలక్క వండుకురు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇప్పుడు ఈమెకు ఫోన్ ఇచ్చిరా, కూలర్ వెనకాల దాచబెట్టి ఫోన్ ఇచ్చేస్తా. అట్లా ఈమె వీడియో తీస్తుంది అలా కనిపించకుండా. తీసావు కదా?
సమాజం నిన్ను గుర్తించట్లేదు కానీ అద్భుతమైన క్రియేటర్ నాన్న నువ్వు.
ఇగో ఇచ్చేసి, తీసుకో తీసుకో తీసుకో. అలా సెట్ చేసినాక చూపిస్తా.
అరే వినిపిస్తుంది గజ్జల చప్పుడు, నా పక్కకి రా. అరే ఏం చేస్తున్నాడు? సోనం పండుకోవద్దామేమో. సోనం పొద్దున్న లేచి మళ్ళీ వీడియో చేయాలా సోనం? అన్నీ ఇట్లనే చేస్తాను. ఏయ్ అరే వండుకోబే. అరే మేము అప్పటి నుంచి ఎట్లా చేస్తుంది తెలుసా? ఏ పిల్ల
చంపేస్తా.
పిచ్చా?
విలయ ప్రళయమూర్తి వచ్చింది ఇదే కాంచనా.
సౌండ్ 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 వస్తుంది, సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
TEJU డోర్ the పిల్ల.
రాదు, అది రాదు, అది రాదు, రాదు.
అమ్మా.
కొడుతావా నన్ను? నన్ను నన్ను కొడతావా నువ్వు?
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది, పండింది పండి.
నన్ను కొడుతుంది.
అక్కని డోర్ the దేవక్క.
కూసోవే, కూసో.
దెబ్బ అదర్సు కదా.
ఏ సోనం.
ఏంది సోను నీకు?
దేవక్క.
ఎందుకు తీస్తారు?
అరే దేవక్క.
ఏయ్!
పిచ్చా?
గమ్మునుండు.
ఏ లైట్ TEJU.
లైట్ ఎందుకు వేసారు? లైట్ ఎందుకు వేసారు?
పిచ్చి లేచిందా?
మళ్ళీ
అరే సోనం పండుకోలే వెళ్ళిపోవాలా?
అదే డోర్ తీయము.
దేవక్క
నా కూతుర్ని ఎందుకు కొట్టినావే నువ్వు?
నాటకాలా సోనం? దేవతకు బిలు డోర్ తీయమను.
డోర్ వస్తలేదు.
సోనం నాటకాలు చేసి గమ్మున పండుకో.
నా కూతుర్ని ఎందుకు కొట్టినవే? నా కూతుర్ని ఎందుకు కొట్టినవే నువ్వు? నా కూతుర్ని ఎందుకు కొట్టినవే నువ్వు?
నిద్ర వస్తుంది సోనం, నాటకాలు చేయకు.
సోనం ఎవరే నీకు? సోనం ఎవరు?
ఏయ్
దయ్యం. ఏయ్!
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కాదే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సోనం ఎవరే నీకు? సోనం ఎవరు?
ఏయ్ సోనం,
నా పేరు ఎల్లా.
ఏయ్ సోనం, పట్టుకో తేజమని, పట్టుకో.
ఆ! నాకేం కాదే, నాకేం కాదు, నాకేం కాదు. పిలవాలా? మా వాడిని పిలవాలా?
దేవక్క
అందరినీ చేసేస్తారే.
దేవక్క
దాన్ని డోర్ కొట్టేద్దని చెప్పు, డోర్ కొట్టేద్దని చెప్పు.
డోర్ కొట్టు తేజు. దేవక్క
కొట్టమంటావా? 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 చంపేస్తాను. ఏంది?
ఏహే డోర్ కొట్టు తేజు.
రాదు.
దేవక్క
ఏయ్! రాదు అన్న, రాదు అన్నది.
దేవక్క మేము వెళ్ళిపోవాలి వస్తుంది ఎందుకు పిలిచావు మమ్మల్ని?
సోనం ఎవరు మళ్ళీ సోనం అంట? సోనం కాదు నేను, సోనం కాదు.
అరే సోనం ఇంటికి వస్తే ఎట్లా చేస్తావా సోనం?
నిన్ను చంపేస్తే ఇప్పుడు ఆ డోర్ కొట్టిన అందరిని చంపేస్తా.
దేవక్క
డోర్ కొట్టకు.
అరే సోనం ఏంది సోనం పండుకోలో దాని నిద్ర వస్తుంది.
పండుకుంటావా?
మొత్తం.
పండుకుంటావా? పండుకో, దా, పండుకో.
అరే సోనం నాకు కళ్ళు వస్తుంది సోనం.
దేవక్క
డోర్ కొట్టు తేజు.
అరే పో, తీసుకురా డోర్, నువ్వు కొట్టుపో.
పిల్లలు నిజంగా ఏమైతుంది?
పిచ్చి అయినట్టుంది, అగో ఎట్లా వేస్తుంది చూడు.
పడుకో.
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
పిచ్చా?
నీకే పిచ్చి, నాకు కాదు.
పండుకోలేద్దా సోనం మేము?
నేను సోనం కాదు అని 100 సార్లు చెప్తున్నా.
చెప్పు మరి, నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పు.
నా పేరు కనకం.
నిన్ను వీడని నీడను నేనే.
నేను 80 ఏళ్ళ ముసలదాన్ని. నా కోడలు నా కూతుర్ని చంపక తిన్నదే.
అరే రామని డోర్ కొడదాం.
ఈ పిల్ల మొన్న మా
ఆగు.
చెప్పేది నేను ఆ స్టోరీ అడిగిన మళ్ళీ ఎందుకే ఇంత ఇద్దరిని చంపేసా, ఇద్దరిని చంపేసా.
నేను అడగలే. అక్క.
ఇప్పుడు నేను చంపేస్తా, చంపేస్తా.
ఏయ్!
ఇంతవైనావా?
పిచ్చా?
నాకా నాకా పిచ్చి, నాకా నాకా.
కొడితే సోనం ఇప్పుడు కాదు, గట్టిగా.
నా మన్మరాలు లక్కనే ఉన్నవే నువ్వు, అందుకే వద్దే నాతో వచ్చేసేయను.
అక్క. ఏ జరుగు.
మనమిద్దరం పైన మంచిగా నిన్ను చూసుకుంటా రావే.
ఆ? అరే.
మన్మరాలు లెక్క చూసుకుంటా.
అక్క. చూసుకో. మా అమ్మ ఎందుకు పడుతున్నావు? ఎవరిది నువ్వు అసలు? అక్క.
నీకేమైతుంది?
అక్క.
నీకేమైతుంది?
ఇక్కడ వర్ది.
చంపేస్తాను ఇద్దరిని. ఏయ్! ఏయ్!
ఏనాడు తేజు? నేను ఏడబోయి మమ్మీ. నాకు ఈడ కూడా భయం అవుతుంది.
భయపడ్డాడు పంటలు, భయపడ్డావు కదా.
ఏంటి?
ఏమైంది?
మళ్ళీ
ఏమైంది? ఏమైంది మల్లు? ఏమైంది తేజు?
ఏ ఏమైందిరా?
ఏమైంది? అరే అరే
అక్క ఎట్లా కొడుతుంది అక్క, సతాయిస్తుంది, ఎంత భయపెట్టింది.
అరే ఏమైంది?
ఎవరు ఎవరు ఏమైంది?
ఇట్లా ఎందుకు వెళ్ళిపోతురు లోపలికి?
అట్లెందుకు వెళ్ళిపోతున్నారు?
బయటకి ఎందుకు వెళ్ళిపోతురు లోపల?
మేము రామన్నా. ఫుల్ భయపడుస్తుంది అన్న, ఏదో మజాక్ అనుకోని మస్తు భయపడిస్తుంది.
అరే ఇంత చీకట్లో ఇట్లా బయట మంచిది కాదురా, లోపల లోపల.
మేము రామన్న లోపలికి.
ఎందుకు? ఏమైంది?
ఎందుకు ఏమైంది?
ఏమైంది? లైట్ ఫస్ట్ లైట్ వేస్తాగు.
అరే ఏమైంది? ఎందుకు అట్లా వెళ్ళిపోతురు తేజు?
కొడుతు అదే ఎట్లా భయపడుస్తుంది అన్న.
ఎవరు భయపట్టిస్తారు?
కొట్టింది ఇగో సోనము ఇష్టం వచ్చినట్టు ఇంటికి వస్తే అట్లనే చేస్తుంది.
ఎందుకు? ఏం చేస్తుంది సోనం? ఏం చేస్తుంది సోనం?
నిద్ర లేచి కొడుతుంది మమ్మల్ని, సతాయిస్తుంది, సౌండ్లు చేస్తుంది.
ఏం దా లోపల దా.
డోర్ కూడా ఓపెన్ కాలే.
దా. అరే ఏం కదా, ఇట్లా బయట మంచిది కాదు ఇట్లా.
అరే అంతసేపు అగ్గో ఎట్లా చేస్తుంది చూడన్న.
దా.
ఏ సోను,
ఏమైందా? మనం చూద్దాం, దా, మాట్లాడదాం.
ఏంటిది ఇల్లంతా ఇట్లా పొగొస్తుంది?
అప్పటి నుంచి ఏం చేస్తుంది అర్థమైంది. ఇల్లంతా పొగ పొగ వస్తున్నారు.
ఏం పొగ పొగ ఉందిరా? పొగేం లేదు, పొగేముంది?
ఎక్కడ పొగ?
అగ్గో ఎట్లా నవ్వుతుందో.
అగో చూడు
ఎవరు నవ్వుతురు?
మాకు ఇట్లా ఫస్ట్
అయ్యో మీకు వినిపిస్తలే?
ఏ ఇల్లేంది?
ఇట్లా భయం అవుతుంది అన్న.
ఎవరు నవ్వుతురు?
అగో అదే చూడు, అగో
అరే ఎవరు నవ్వుతురు? నాకేం వినిపిస్తలేదు. నువ్వు దా, ఎవరు నవ్వుతురు చూపిద్దుదా.
అగో అన్న అంత క్లియర్
మాకు
పిచ్చా నీకేమన్నా? దా లోపల రా.
కనిపిస్తుంది.
వినిపిస్తుంది అన్న.
అరే అరే ఎవరు నవ్వుతలేరు రా లోపల రా.
మేము రాము ఇద్దరు మేమే ఉంటాం.
అరే MALLU TEJU అది మంచిది కాదు ఈ నైట్ లో బయటికి పోవడం. దా, ఎవరు నవ్వుతలేరు దా.
మనం చూడండి అవుతుంది.
అరే ఎవరు నవ్వుతురు దా, ఎవరు నవ్వుతలేరు ఆడ లోపల దా. నడు
రాను రాను బొంబాయికి రాను.
నడు, ఎవరు నవ్వుతలేరు దా దా.
బయట చూసినా ఇట్లుంది, లోపల చూసినా అట్లుంది.
అరే ఎవరు నవ్వుతలేరు దా, నేను చూస్తా దా, నా వెనకరా దా, నా వెనకరా. పోయిందా?
ఆయన వస్తున్నాడు కదా,
చూడం మేము రాము ఫస్ట్ లోపలికి అయితే మేము.
దా, ఎవరు నవ్వుతలేరు దా. ఎవరు నవ్వుతారు దా,
దా పద లోపల.
ఎవరు నవ్వుతలేరు దా.
అప్పటికే డోర్ ఓపెన్ ఎప్పుడు ఓపెన్ అయిందన్న?
ఎవరు ఏం ఓపెన్ అయింది?
అది వర్షానికి ఉబ్బుతుంది రా డోరు, మీరు కరెక్ట్
డోర్
ఏహే డోర్ ఏం లేదు దా.
తీయలే. మేము కూడా ఒక్కొక్కసారి అట్లే చేస్తాం, అది రాదు.
అవో
సోను.
ఏయ్ ఏంది, ఏం చేస్తున్నావు?
చూడు ఎట్లా చేస్తున్నా. ఏంది
పైన ఎట్లా
ఏంది
ఏమైంది?
భయపెట్టిస్తుందో.
ఇది? ఈమె
చూసావు కదరా, ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
మల్లక్క
నువ్వు అస్సలు మాట్లాడకు.
ఇక్కడ ఇక్కడ ఇట్లా సంక్రాంతి
వీళ్ళు ఏంటంటే హైలైట్, మేము ప్రాంక్ చేస్తే వీళ్ళు వాళ్ళు అయిపోయారు అనమాట.
ఎట్లా కొట్టింది తెలుసా అన్న?
సారీ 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 సారీ.
అరే పాపం భయ్, వీళ్ళు నిజంగా భయపడ్డారు. కాదు నమ్మేసిరా? నిజంగా నమ్మేసిరా?
అట్లా సౌండ్లు వచ్చి మన డోర్ ఓపెన్ దగ్గర భయంగా అన్న. అగో
అసలు ఇది ఏంటంటే మీ మీద ప్రాంక్ చేద్దామని చెప్పేసి చేసిరా అనమాట. ఎందుకంటే
నన్ను ఆ రోజు దమ్మడి దిమ్మడి వేసి జుట్టు పట్టుకొని గుర్రమాట అంట
నేను ఎవడికి కొట్టి ఆడు కొట్టి నువ్వు ఆడిపోయిన చేయాలా?
లేడు అలక్కెవరు చంపకే స్పీకింది ఎవరు జుట్టు పట్టుకుని ఓ తిప్పింది ఈమె.
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరు.
నన్ను ఈమె ఎవరు తిప్పింది?
ఎవరు ఈమెనా? నువ్వు ఎవరి మీద చేసిన ఇప్పుడు ప్రాంక్? ఇద్దరికి పడ్డది బ్యాడ్ పడ్డది, పాపం ఇద్దరు మస్తు భయపడ్డారు.
ఎట్లా కొట్టింది చూడక్క.
సారీ సారీ అరే సారీ సారీ.
నాకు ఇది ఇంకా వస్తుంది, ఇది ఇంకా వస్తుంది. అది అట్ట తీసుకుని కొట్టింది, ఇది ఇంకా వస్తుంది.
కొట్టిన ఆట తీసుకొని పాపం భయ్, ఆమె ఎందుకు కొట్టినావు?
అది నేను ఇట్లా నార్మల్ చేద్దాం అనుకున్నా,
అప్పటికే నిద్ర పట్టలేదు, కొత్త ప్లేస్ కదా, అప్పుడే మంచిగా నిద్ర పట్టింది.
కాదు ఈమె ఏం చెప్పింది తెలుసా? అసలు మీకు చెప్పొద్దని చెప్పింది, ఏదో ప్రాంక్ చేస్తే అది ఇది అన్నది.
అదే టైం చూడు అక్క ఎంత అవుతుందో ఈ టైంలో.
కానీ 2:30 2:30
2 2 2. ఇన్స్టాగ్రామ్ లో నా ఫాలోయింగ్ చూస్తే చాలు mind blowing. Why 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 why.
వీళ్ళు నిజంగానే భయపడ్డారు భయ్.
నువ్వు సూపర్ రా.
హైలైట్, ఇద్దరు కలిసి బయటికి వెళ్ళిపోయారు.
ఈ మధ్య
గేట్ బయటికి వెళ్ళిపోయారు వీళ్ళు.
బయటికి పోతే చీకటి, అది భయం అవుతుంది బయటికి పోవాలంటే.
రారముద్ర మామయ్య ముత్యాల పందిరి.
అక్కడ దాకా ఉరికిచ్చింది, మళ్ళీ లోపలికి వచ్చింది.
లోపలికి వచ్చి ఇద్దరు కలిసి లోపలికి వచ్చేసారు.
కాదు, నువ్వు అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వెనకకి ఎందుకు ఉరికొచ్చినావు?
రారముద్దుల మామయ్య,
సడన్ సడన్ మొత్తం చీకటి ఉండే భయమైంది లోపల, కానీ బయట ఇంకెక్కువ భయమైంది నాకు.
రారముద్దుల మామయ్య ముత్యాల పందిరి.
సో ఇదైతే గైస్, వీళ్ళ ఇద్దరి మీద ప్రాంక్ వీడియో అనమాట.
ఇది జస్ట్ ప్రాంక్, సారీ మళ్ళక్క, బై మిస్టేక్ పడినా
ఇద్దరు MALLU TEJU మీద ఇద్దరు ప్రాంక్
తర్వాత దేవక్క మీద విజయాన్న మీద మేము చేస్తాం ప్రాంక్.
వచ్చేసింది.
అయ్యో, ఆమె చేస్తే మా మీద ఎందుకు?
మీకు కూడా తెలుసు.
సపోర్ట్ చేసి
మా హస్తమే.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
వీళ్ళిద్దరికి
రాసుకుంటుంది.
బర్త్డే కానీ పిలిచి సతాయించుడు చూడండి మమ్మల్ని.
వీళ్ళిద్దరు ప్రాంక్ చేసారు.
పటా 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 కొట్టింది.
ఈమె వీడియో లేకపోయినా వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఈమె కూడా ఇట్లనే భయపెట్టిస్తుంది మధ్య మధ్యలో, మాకు తెలియదు. ఇప్పుడు రాత్రి ఇంకా జస్ట్ ఇగో ఆ సౌండ్ ఎట్లా వచ్చినాయో తెలుసా మీకు?
నీకు ఉంటుందా రాత్రి?
అవు, అది నేను అడగడం మర్చిపోయాను నేను.
ఏం సౌండ్స్ పెట్టిన?
Alexa make wolf voice.
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
Alexa make lion voice.
అయ్యో దొంగ.
ఇప్పుడైతే ఈ సోనం ఆమె మీద ప్రాంక్ చేసింది, అయిపోయింది.
బంగారం పాతది కొత్తది కొనలేదా
నాకైతే నిద్ర వస్తుంది, నేనైతే వండుకుంటున్నా. వీళ్ళేమో నా మీద ప్రాంక్ చేస్తారంట, చూసుకుందాం. బస్తీ మే సవాల్, బస్తీ కాకపోతే సిటీ మే సవాల్.
దేవి. బంగారం పాతది కొత్తది కొనలేదా, పాతది కొత్తది
వీళ్ళిద్దరు కొనిస్తారు నీకు పెద్ద బంగారం కొనిస్తారు.
నీకు ఉంటదిలే తర్వాత.
కొనలేదా. ఇగో ఇది కూడా దయ్యమేనా? దయ్యం.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?